యాదగిరిగుట్టలో జరిగిన సంఘటన కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. యాద యాదగిరిగుట్ట కార్యక్రమానికి cm revanth reddy వచ్చిండు, ఆయన ఎమ్మటి మంత్రులు కూడా వచ్చిండు, దాంట్లో ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka కూడా ఉన్నాడు. అక్కడ ఏదో కార్యక్రమాలు అవుతుంటే ముఖ్యమంత్రి దంపతులు కూర్చున్నారు. ఒక హైటు బెంచ్లో ఏదో ఉన్నట్టుంది. ముఖ్యమంత్రి దంపతులు ఒక పక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరొక పక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూర్చున్నాడు. ఇటు సైడు కొండా సురేఖ కూర్చున్నది, ఇటు సైడు bhatti vikramarka సీటు కిందికున్నది. సో ఈ ఫోటో బయటకు వచ్చిన తర్వాత చాలా విమర్శలు బయటకు వచ్చినాయి, చాలా బాహాటంగా విమర్శలు వస్తున్నాయి. దానికి ఏమంటున్నట్టే bhatti vikramarka దళితుడు కదా, చూసినా ఉప ముఖ్యమంత్రి అయినా ఇట్లా కూర్చోబెడతారా, కింద కూర్చోబెడతారా, ఇక్కడ ఇంకా రెడ్ల ఆధిపత్యమే ఉందా, రెడ్డి అహంకారమే చూపిస్తారా అని సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. సో దీనికి సోషల్ మీడియా నుంచి congress వాళ్ళు కూడా జవాబు ఇస్తున్నారు. ఓ మీరు దళిత నాయకులను చాలామందిని గౌరవించారు, ఆ బాల్క సుమన్ అట్లని లేదా, పలానా నాయకుని ఇట్లని లేదా, ఐఏఎస్లతోటి కాళ్ళు మొక్కించుకోలేదా అని వాళ్ళు మొదలుపెట్టారు. సో ఎవరూ గౌరవించింది ఏం లేదు. అక్కడ బీఆర్ఎస్లో కూడా ఏమో దళితులకు ఏమో నెత్తిన పెట్టుకున్నది ఏం లేదు, అది కూడా జరిగింది. సో మొత్తం మీద అయితే ఇప్పుడు bhatti vikramarka దళితుడు అనే కోణంలో దాన్ని బయటికి తీసి విమర్శలు చేస్తున్నారు. అయితే bhatti vikramarka నుంచి మాత్రం దీని మీద పెద్ద విమర్శలు లేవు, అట్లాగని సమర్థింపు లేదు. ఆయన congress నుంచి మాత్రం అనేది ఏంటంటే అక్కడ అనుకోకుండా కూర్చున్నది అది భట్టి విక్రమార్కనే అక్కడ కూర్చున్నాడు. అప్పటికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు, భట్టి గారు ఇటు కూర్చో అన్నాడు, కానీ ఆయన ఇక్కడనే కంఫర్టబుల్గా ఉంటుందని ఆయన కూర్చున్నాడు. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. అది ఆయన సౌకర్యం కోసం కూర్చున్నదే తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరూ ఆయన అవమానించలేదు అనే కోణము congress నుంచి వినపడ్డది. అసలు జరిగింది ఏమిటి అంటే అక్కడ కార్యక్రమంలో ఉన్నప్పుడు అరేంజ్డ్ సీట్స్ ఏం కాదు, పెద్ద వేదిక కాదు. వాస్తవంగా అక్కడ ముఖ్యమంత్రి దంపతులు కూర్చుంటే సరిపోయేదేమో నాకు తెలిసిన ప్రకారం. కానీ ఎందుచేతనో నల్గొండ జిల్లా ఇద్దరు మంత్రులు కాబట్టి ఇద్దరు చెరువైపు కూర్చున్నారు. ఆమె దేవాదాయ శాఖ ఉన్నట్టుంది, కొండా సురేఖ ఆమె వచ్చింది, ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఈయన వచ్చింది. అక్కడ సీట్ అడ్జస్ట్మెంట్స్ కోసం అట్లా కూర్చుంటూ పోయారు. కానీ అక్కడ మిగతా మంత్రులు, సరే సీఎం దంపతులు అక్కడ కూర్చుంటారు కాబట్టి మిగతా నల్గొండ జిల్లా మంత్రులు అటు మహిళను కొండా సురేఖను, ఇటు భట్టి విక్రమార్కను కూర్చోబెట్టాల్సి ఉండే, ఇంతే కొంత వివాదరహితంగా ఉండేది. అటువంటి ఆలోచన ఏం చేయకుండా కూర్చున్నారు. అయితే దీంట్లో కొంత మెరుగేమిటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడికి అన్నాడు, ఈ భట్టి గారు పై ఇటు కూర్చుండేది. కానీ ఆ బట్టి ఏమో పెద్ద దాన్ని తేలికగా తీసుకొని ఎక్కడైతే కూర్చోవడం అన్నట్టు ఆయన పెద్ద ఈగోకు కానీ ఇంకో తిరుగు కానీ ఆలోచించలేదు, కంఫర్టబుల్గా కూర్చున్నాడు. కాకపోతే అది బీఆర్ఎస్ సోషల్ మీడియా దాన్ని ఎక్కువ వాడుకుంటుంది. అంటే కాంగ్రెస్ని ఇబ్బంది పెట్టాలన్న కోణంలో బీఆర్ఎస్ ఆ ఫోటోలను తీసుకొచ్చి దళితులను గౌరవపరుస్తున్నారు మీరు అనే కోణంలో దాన్ని ప్రచారం చేస్తున్నారు.
ఏమీ కొంత న్యూట్రల్గా ఉన్నటువంటి ఓటర్స్ కానీ ఇది కానీ భట్టి విక్రమార్కను దళిత కమ్యూనిటీకి సింబాలిక్గా తీసుకుంటారు కాబట్టి అది కొద్దిగా వాళ్లకు నొచ్చుకునే అవకాశం కూడా ఉంది. సో congress నాయకులు ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు కొంత ఆచితూచి, ఎందుకంటే మీడియాలో బయటికి పోతాయి కాబట్టి వేల మంది లక్షల మంది చూసే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఆలోచించి చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పటికైతే ఇది పెద్ద వివాదంగా దీన్ని పెద్దగా చేయడానికి లేదు, ఎందుకంటే అసలైనటువంటి ఉప ముఖ్యమంత్రి బట్టి ఆయన దాని మీద ఏం అభ్యంతరం పెట్టలేదు, ఆయన అవమానం జరిగినట్టు కూడా ఎక్కడేం అనలేదు. అది వాళ్ళకు మంచి సంబంధాలు ఉన్నాయి, పరస్పర గౌరవాలు ఉన్నాయి, భట్టికి మంచి ఇంపార్టెన్స్ ఉంది పార్టీలో, ముఖ్యమంత్రి మంచి గౌరవిస్తుంటాడు, మంత్రులు మంచి గౌరవిస్తుంటాడు. కాబట్టి ప్రత్యేకంగా ఆయనను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు, ఉద్దేశం కూడా ఉందని ఎవరు అనుకో అనుకోవట్లేదు. కేవలం బీఆర్ఎస్ రాజకీయ కోణం కోణంలో మాత్రమే ఆ సంఘటనను వాడుకుంటున్నారు. సో ఇది ఇంతటితో ఆపేస్తేనే బెటర్.